ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనసు ఆనందంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అసంతృప్తిగా ఉన్న ఏదైనా పని పూర్తయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో అభివృద్ధి కోసం కొన్ని కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపడం వల్ల కుటుంబంలో మాధుర్యం పెరుగుతుంది. స్నేహితులతో కలిసి వినోదయాత్రకు ప్లాన్ చేసుకుంటారు. ఒక స్త్రీ మీ ఎదుగుదలను చూసి ఏడుస్తున్నారు కాబట్టి మీకు జరిగే పనులు జరగకుండా ఆగిపోతూ ఉంటాయి. దీనివల్ల అన్ని రకాలుగాను మీకు సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు డబ్బు సంపాదించినా కానీ అది ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు, అలాగే అన్ని వైపుల నుంచి కూడా సమస్యలు ముంచుకొచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీపై చెడు దృష్టి పడకుండా మీరు జాగ్రత్త పడండి. మీరు ముఖ్యంగా చెయ్యవలసింది ఏమిటి అంటే, మీకు వచ్చే ఆదాయం గురించి కానీ మీకున్న ఆస్తుల గురించి కానీ మీరు ఎవరితోనూ చెప్పకుండా ఉండండి. మీరు మీకు వచ్చే డబ్బు గురించి అందరితోనూ చెప్పడం వల్ల వారి చెడు దృష్టి ప్రభావం మీపై పడుతుంది. రేపటి రోజున మీరు ప్రతిదీ చాలా జాగ్రత్తగా చెయ్యాలి. కొన్ని ముఖ్యమైన పనులలో విజయం సాధించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు తమ లక్ష్యాలపై దృష్టి సారిస్తారు. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి అంటే మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచించిన తరువాతే నిర్ణయం తీసుకోండి. ప్రేమికులకు ఈ రోజు చాలా మంచి రోజు. వ్యాపారాలు బాగుంటాయి. ఈ రోజు మహిళలు ఇంటి పనిలో బిజీగా ఉంటారు. మీ పిల్లలు కూడా మీకు కొంత సహాయం చేస్తారు. మీరు మీ సొంత కృషితో కుటుంబం యొక్క అంచనాలను అందుకోగలుగుతారు. ఆఫీస్లో మీ పనితనానికి మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. లవ్ మేట్తో మీ సంబంధం బాగుంటుంది. మీరు వారిని కలవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఎదుటి వారి పట్ల మీ ఆలోచన సానుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. ఈ రోజు మీకు కలిసి వచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.